నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతము. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల యా యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషముల వరకు. ఈరోజు తిథి త్రయోదశి ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు, తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. నక్షత్రం పునర్వసు రాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల వరకు, తదుపరి పుష్యమి నక్షత్ర ప్రవేశము. వర్జము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయము ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషముల వరకు. యమగండ కాలం మధ్యాహ్న సమయంలో ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషముల వరకు. అమృత ఘడియలు రాత్రి సమయంలో పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు గ్రహస్థితులు చూసుకున్నట్టయితే కనుక సూర్యుడు మకర రాశిలోను, చంద్రుడు కుంభరాశిలోను, కుజుడు మకర రాశిలోను, బుధుడు కూడా మకర రాశిలోను, శుక్రుడు కూడా మకర రాశిలోను, గురుడు కర్కాటక రాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. శని భగవానుడు మీనంలోను, రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు ఎలాంటి యోగాన్ని ఇస్తాయి అంటే కనుక మకర రాశిలో అద్భుతమైనటువంటి గ్రహ సముదాయము, గ్రహ సమూహము ఏర్పడింది. ఆ గ్రహాలు అద్భుతమైన గ్రహాలు, శుభగ్రహాలు సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు. అయితే వీరు ఇచ్చే ఫలితాలు ఉద్యోగము, వ్యాపారము, కుటుంబము, బాధ్యతలు, వీ అంశాల అంటే ఈ యొక్క అంశాల మీద వీటి మీద ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే మరి చంద్రుడు కుంభంలో ఉండడం మూలంగా స్నేహాలు, సంబంధాలు, ఆలోచనలు, స్థిరత్వము, టీం వర్క్ వీటి మీద ప్రభావాన్ని చూపిస్తున్నారు. అయితే శని భగవానుడు మీనంలో సంచారం చేస్తూ ఉండంగా స్పెషల్గా ఆర్థికము, స్థిరత్వము, జాగ్రత్తలు, అవసరాలు ఈ నాలుగు అంశాల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తోంది. అయితే ఈరోజు మీరు అతి జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాలి, అసాధారణమైన జాగ్రత్తలు తీసుకోవాలి. శని భగవానుడు మీనంలో సంచారం చేస్తూ ఉండడం మూలంగా ఆ పవర్ఫుల్గా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. తీవ్రమైనటువంటి ఫలితాలను ఇచ్చేటట్టుగా గోచరిస్తున్నది. ప్రతి ఒక్కళ్ళు అన్ని రాశులలో ఉన్నవాళ్ళు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఈ యొక్క ఫలితాలు ఈరోజు శనివారం కావడం మూలంగా ఎటువంటి సందేశాలు అంటే ఎటువంటి సూచనలు ఇస్తున్నారు అంటే కనుక, శని భగవానుడు ప్రభావము తీవ్రంగా ఉండేందుకు అవకాశాలు కనబడడంతో పాటు ఆర్థికంగా స్థిరత్వాన్ని ఏర్పరుస్తుంది, ధన లాభాలుగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అంశము. ధైర్యంతో మీరు ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు, ఆ ధైర్యం మీద ప్రభావం ఎక్కువగా ఫలవంతంగా చూపించేందుకు ఈ రోజు ఉన్నది. అయితే ఈ రోజు చేసినటువంటి పూజ కానీ, దానం కానీ, జపాలు కానీ వీటన్నిటి యొక్క ఫలితాలు భవిష్యత్తులో మనకి స్థిరత్వము, సంపద, కర్మ ఫలితాలను తుడిచేందుకు, తగ్గించేందుకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే అది మంచి కర్మ అయితే ఫలవంతంగాను విశేషమైన ఫలితాలు ఇస్తారు. అదే చెడు కర్మలైతే కనుక వాటిని తుడుచుకునేందుకు దేని ద్వారా మనం చేసే పూజలు, దానాలు, జపాలు, ఈ వీటి మీద సత్కర్మల మీద మన చెడు కర్మలను తుడుచుకునేందుకు అవకాశము శని భగవానుడు ఈరోజు ఇస్తున్నాడు. కాబట్టి ఈ సాధ్యమైనంత వరకు మంచి కర్మలనే చేస్తూ ఈ రోజును మనము వినియోగించుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఈ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది, ఏ అంశాల మీద ఈ యొక్క ప్రభావము పడబోతోంది అనే అంశాలను సంపూర్ణంగా పరిశీలన చేద్దాము. అయితే ఈ యొక్క ఫలితాలు ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక వీళ్ళు కార్యదక్షకులు, కార్యదర్శులు కూడా. అధికారము, కొత్త అవకాశాలు వస్తాయి. పై అధికారుల యొక్క అంటే సహకారంతో పాటు ఒక మంచి అంటే శుభవార్తను ఇవ్వడం కానీ, లేదా ఒక ఉన్నతమైన ఆలోచన చెయ్యడం కానీ చేసేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే సూచన ఏంటంటే కనుక వీళ్ళు నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అయితే ఓర్పు చాలా చాలా అవసరము. తొందరపాటు నిర్ణయాలు కానీ, తొందరపాటు మాటలు కానీ ఈ సమయంలో చేసినట్టయితే కనుక ఫలితాలు విపరీతంగా ఉంటాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురువారం కావడం మూలంగా గురుని పూజిస్తూ పసుపు పసుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అయితే మీకు కలిసి వచ్చే కలర్స్ ఎరుపు, కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై రెండు, ముప్పై ఒకటి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ధనము, ఆర్థిక లావాదేవీలు, కుటుంబ పరంగా కూడా చాలా మంచి ఫలితాలను అందజేస్తున్నారు. అయితే కుటుంబంలో సంతోషంగా ఉండడంతో పాటు ప్రయాణాలు అను అనుకూలిస్తాయి. దీంతో పాటు అద్భుతమైన అవకాశాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. చేజార్చుకునే ప్రయత్నము ఈ రోజు అసలు చేయకండి. ధనపరంగాను, వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, ఆరోగ్యపరంగా చాలా అద్భుతంగా ఈ రోజు మీకు ఉండబోతున్నది. అయితే ఈ సూచన ఏంటంటే కనుక ఏదైనా వివాదాల్లోకి తలదూర్చకండి. కొత్తగా ఏదైనా సలహాలు ఇవ్వడం కానీ, గొడవల్లోకి వెళ్ళడం కానీ ఇలాంటివి కొంచెం జాగ్రత్తలు తీసుకుని వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా గురు పూజ చేసుకుని, గురు పూజ అంటే మీ గురువులు కావచ్చు, లేదా అంటే గురుగ్రహం కావచ్చు, ఇలాగా గురు దత్తాత్రేయ స్వామి వారి కానీ, మాకు గురువులు ఎవరూ లేరు అన్నప్పుడు దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజ కానీ చేసుకునేప్పుడు పసుపు రంగు వస్త్రాన్ని ధరించి పూజ చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే వీరు దానంగా ఈరోజు ఏమి ఇవ్వాలి అంటే తక్కువలో తక్కువైన యథాశక్తి పాలకు సంబంధించినటువంటి వస్తువులను దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే కలిసి వచ్చే కలర్స్ క్రీమ్ కలరు, కలిసి వచ్చే తేదీలు ఇరవై మూడు ఒకటి. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి విద్య, ప్రయాణాలు, ప్రణాళికలలో సక్సెస్ను సాధించే అవకాశం కనబడుతోంది. కొత్త కొత్త ఆలోచనలు చేసిన, కొత్త నిర్ణయాలు తీసుకున్నా ఇవి అద్భుతంగా ఉపయోగకరంగాను ఫలించేటట్టుగా గోచరిస్తున్నది. మీరు మీకు చెప్పదగినటువంటి సూచన ఏంటంటే నిశ్చయంతో ముందుకు వెళ్ళండి, నిర్భయంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి, అనుమానాలు ఆలోచనలతో ముందుకు సాగకండి. అయితే పరిహారంగా బుధుడికి దుర్వా పువ్వులు అనగా గరిక పువ్వులను సమర్పించడంతో పాటు గణేషుని కూడా పూజ చేసినట్టయితే కనుక మంచి ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. మీకు కలిసి వచ్చే కలర్స్ ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై నాలుగు రెండు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆర్థికంగాను, ధనపరంగాను, కుటుంబ పరంగాను, వ్యాపార పరంగా ఈ నాలుగు అంశాలలోనూ అత్యంత శుభప్రదంగా ఉండబోతోంది. ఈ నిర్ణయాలు తీసుకున్నా లేదా ఏదైనా కొత్తగా ప్రారంభించినా, ఆలోచన చేసినా సత్ఫలితాన్ని ఇచ్చే అవకాశం కనబడుతోంది. ఈ రోజు వీరు ఈ అంశాలలో వృధా చేసుకోకండి. అయితే సూచన ఏంటంటే కనుక అనవసరమైన ఖర్చులు వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వాటిని బేరీజు వేసుకుని ఏది అవసరమో ఏది అనవసరమో అనేది చూసుకుని అనవసరమైన ఖర్చులను పక్కన పెట్టే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, మీరు శనికి కుజుడికి ఇద్దరికి కలిపి పూజ చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మీకు కనబడుతోంది. అయితే శని భగవానుడికి నల్ల నువ్వులను దానంగా ఇచ్చి కుజ భగవానుడికి పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఎర్రని వస్త్రాలు ధరించినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు కలిసి వచ్చే రంగులు తెలుపు రంగు, కలిసి వచ్చే తారీఖులు కానీ లేదా అంటే కలిసి వచ్చే నెంబర్స్ కానీ ఇరవై రెండు ముప్పై. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి కుటుంబము, భాగస్వామ్యము, సమస్యలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. భాగస్వామ్యము అంటే వ్యాపారంలో పార్ట్నర్షిప్ వ్యవహారాలు, గతంలో ఇబ్బందులు ఉన్నా లేదా పొరపచ్చాలు ఉన్నా లేదా మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఇలా ఏ రకంగా మీ మధ్య భాగస్వామ్యాల్లో తేడాలున్నా అవి ఈ సమయంలో ఈ రోజుకు మీకు పరిష్కారం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అలాగే దాంపత్యంలో కూడా, కుటుంబంలో కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, గొడవలు ఉన్నా అవి సానుకూలంగా తమంతట తమే పరిష్కార మార్గాన్ని చూసుకునేటట్టుగా గోచరిస్తున్నది. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. సూచన, విశ్రాంతి తీసుకోవడంతో పాటు కొంత సమయాన్ని విశ్రాంతికి ఉపయోగించండి. దాంతో పాటు వీలైన వాళ్ళు, ధ్యానం అలవాటు ఉన్న వాళ్ళు ఐదు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని కానీ ఓంకారాన్ని కానీ ధ్యానంలో స్మరించుకున్నట్టయితే కొంత మానసికంగా వెసులుబాటు ఉండడం, అంటే స్థిరంగా ఉండే అవకాశము కనబడుతున్నది. అయితే పరిహారంగా మీరు సూర్యుడికి పూజ చేయడంతో పాటు నువ్వుల నూనె దీపాన్ని పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఉదయం పూట సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఎర్రని పువ్వులతో స్వామివారిని అర్చన చేయడము చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఒకటి సందేహం రావచ్చు, సూర్యుడికి ఎర్రని పువ్వులు మనం ఎలాగా పూజ చేస్తాము అనే సందేహం వచ్చి ఉంటుంది. అయితే సూర్యుడికి పువ్వులు పెట్టడం అని కాదక్కడ, మీరు మనసులో సూర్యుడిని భావన చేసుకుని తులసమ్మ వారికి ఎర్రని పువ్వులు పెట్టి రాగి చెంబుతో అర్ఘ్యాన్ని ఇచ్చినట్టయితే అది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి స్వామివారు తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే కలిసి వచ్చే రంగు గోల్డ్ కలరు, కలిసి వచ్చే డేట్స్ కానీ సంఖ్యలు కానీ ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి పని ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోవడము ఈ అంశాలలో ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే ఎక్కువగా మీరు చే పని చేసే వాళ్లకు, అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కొంత ఒత్తిడి అనేది కనబడుతుంది. సంయమనం పాటించుకోండి. రెండో అంశము, నిర్ణయాలు తీసుకునే దాని మీద కూడా ప్రభావాన్ని చూపిస్తాయి ఈ గ్రహాలు. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు మీ పెద్దలు కానీ లేదంటే మీ శ్రేయోభిలాషులు కానీ వారికి చెప్పి వారికి సంయమనంతో, అంటే వారు మీరు ఏకమంగా ఉండి మంచిది అని అనుకున్నప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క నిర్ణయాలు మీకు సంవత్సరం మొత్తము మీ భవిష్యత్తు మీద ప్రభావం పడే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక కొంత సమయాన్ని ఈరోజు ఉదయము కొంత సమయాన్ని ధ్యానానికి ఉపయోగించే ప్రయత్నం చేయండి. ఇది ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి మీరు చేసే ధ్యానం కానీ, దానం కానీ, జపం కానీ, పూజ కానీ అక్షయమంత ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఎవ్వరూ ఈ సమయాన్ని వృధా చేసుకొనకండి. అయితే పరిహారంగా గణేశుడికి దుర్వాయుగ్మ పత్రము సమర్పించండి, అనగా గరికను సమర్పించండి. మీకు కలిసి వచ్చే కలర్స్ లైట్ గ్రీన్ కలరు, కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై ఐదు, మూడు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి కుటుంబము, ప్రేమ, సృజనాత్మకత అనగా క్రియేటివిటీ ఈ మూడు అంశాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ ప్రభావము మంచి ఫలితాలను ఇచ్చే దిశలోనే ఉన్నది. అయితే కళ, సంగీతము, సామాజిక కార్యక్రమాలలో ఏదైనా సరే మీరు ఆ కార్యక్రమాలలో ఉన్నవాళ్ళు, అంటే కళారంగంలోనూ, చిత్ర పరిశ్రమలోనూ, సంగీత కళాకారులు, తరువాత నాటకాలు వేసేవాళ్ళు, చిత్ర పరిశ్రమలో ఉన్నవాళ్ళు, ఇలాగా సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు, ఈ రంగంలో ఈ విభాగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సక్సెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన, ఈరోజు మీరు మృదువైన మాటలనే మాట్లాడాలి కానీ కఠినమైన మాటలను మాట్లాడరాదు. ఓర్పును వహించే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, ఈరోజు చేసే పూజ లక్ష్మీ అమ్మవారికి చేస్తూ తెల్లని పువ్వులను అమ్మవారికి సమర్పించే ప్రయత్నం చేయండి. కలిసి వచ్చే కలర్స్ పింక్ కలరు, కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై మూడు, ఒకటి. తదుపరి రాశి వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి ఇంటి అంటే ఇల్లు, ఆస్తి, వాహనాలు ఈ అంశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఇబ్బందికరమైన అంశాలే గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ సమస్యలు కొంత తగ్గుముఖం పట్టే అవకాశం గోచరిస్తున్నది. అంటే కొంతమందికి అంటే మీ గోచార రీత్యా కాబట్టి కొంతమందికి కుటుంబ సమస్యలు తక్కువ స్థాయిలోను మరి కొంతమందికి ఎక్కువ స్థాయిలో ఉండే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత సంయమనం పాటించే ప్రయత్నం చేసుకోవాలి. అయితే సూచన ఏంటంటే కనుక వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా నల్ల నువ్వులను దానంగా ఇస్తూ శని భగవాను స్మరించే ప్రయత్నం చేసుకోండి. కలిసి వచ్చే కలర్స్ మెరూన్ కలరు, దీంతో పాటు కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై రెండు, ముప్పై. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి వ్యక్తిగత అభివృద్ధి, ధన సంపాదన, కొత్త అవకాశాలు వీటి మీద ప్రభావం చూపిస్తోంది. మీరు ఈ సమయాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఏ నిర్ణయాలు తీసుకున్నా తదుప వెంటనే నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి తప్ప ధైర్యంగా ముందుకి వెళ్ళే ప్రయత్నం చేయండి, వెనకడుగు వెయ్యకండి. చాలా సక్సెస్ఫుల్గా మీకు ఉండబోతోంది. పరిహారంగా కుజుడికి పూజ చేసుకుని, కుజగ్రహానికి పూజ చేయించుకుని లేదా మీరే చేసుకుని ఎరుపు వస్త్రాన్ని దానంగా ఇచ్చుకున్నట్టయితే కుజ ప్రభావం నుంచి తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అదే మీకు కలిసి వచ్చే కలర్స్ పసుపు రంగు, కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై ఆరు, నాలుగు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి పని, వ్యాపారము, కుటుంబ బాధ్యతల మీద ప్రభావాన్ని చూపిస్తున్నది. కొత్త నిర్ణయాలు తీసుకుంటే కనుక సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగాను, ధనపరంగాను భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు గోచరిస్తున్నాయి. మీ రాశిలోనే అద్భుతమైన గ్రహాలు సంచారం చేస్తున్నాయి కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి ఈ రాశిలో ఉన్నవారు. సూచన ఏంటంటే కనుక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము నువ్వుల నూనె దీపాన్ని పెట్టుకోండి. సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకు కలిసి వచ్చే కలర్స్ డార్క్ బ్లూ కలరు, కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై రెండు, ముప్పై ఒకటి. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి స్నేహాలు, సమూహాలు, సంబంధాలు, టీం వర్క్, కొత్త ఆలోచనలు ఈ అంశాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఆ ప్రభావాలు మంచి ఫలితాన్ని ఇచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. సూచన అయితే ఏంటంటే కనుక ధైర్యంతో కొత్త ప్రయత్నాలను మొదలుపెట్టండి. ఆరోగ్యపరంగా ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ రోజైతే కనిపించట్లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము నల్లని వస్త్రం కానీ, నల్లని నువ్వులు కానీ నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి మీ పేరిట దానం చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు కలిసి వచ్చే కలర్స్ స్కై బ్లూ కలరు, నీలి రంగు, దీంతో పాటు కలిసి వచ్చే సంఖ్యలు ఇరవై రెండు, ముప్పై. తదుపరి రాశి మీనరాశి.
ఈ రాశి వారికి ఆధ్యాత్మిక అభివృద్ధి కనబడుతుంది. అంతర్గతంగా శాంతి గోచరిస్తున్నది. అయితే ఖర్చుల విషయాలలోనూ విపరీతంగా ఖర్చులు అయ్యే అవకాశము, అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అంటే మీరు ఊహించని ఖర్చులు రావడము, ఆ ఖర్చులు కూడా అంటే హాస్పిటల్ వైపు కావచ్చు, లేదా ఆరోగ్యం సంబంధిత కావచ్చు, లేదా అంటే అనవసరమైన కుటుంబ పరంగా ఖర్చులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్త పెట్టుకోండి. అయితే మానసికంగా మీరు కొంత అశాంతికి, ఒడిదుడుకులకు లేదా ఇబ్బందికరంగా ఉండేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. మనసును కుదుటగా స్థిరత్వంగా పెట్టుకునేందుకు ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన, మీరు ఈరోజు క్రమశిక్షణ కలిగినటువంటి దినచర్య మొదలుపెట్టినట్టయితే కనుక చక్కని ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన పరిహారము, ఈరోజు మీరు శివుడికి నీళ్లతో కానీ లేదా పాలతో కానీ మీ ఇంట్లో అభిషేకం చేసుకున్నా, లేదా కుదరదు అని అనుకున్నప్పుడు శివాలయంలో మీ పేరిట ఈ రెండు వస్తువులతో అభిషేకం చేయించుకున్నట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు కలిసి వచ్చే కలర్సు సీ గ్రీన్ కలరు, అయితే కలిసి వచ్చే డేట్స్ కానీ సంఖ్యలు కానీ ఇరవై ఏడు ఐదు కలిసి వస్తాయి. ఇవి ఓవరాల్గా మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే ముఖ్య సందేశం ఏంటంటే కనుక ఓవరాల్గా చెప్పేది, ఈరోజు గురువారం కావడం మూలంగా ఆ గురు సంబంధించిన రోజు. అయితే విద్య, జ్ఞానము, ఆర్థిక, పని, కుటుంబము అన్నీ మనకి ఫలవంతంగా ఉండేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఈరోజు చేసినటువంటి పూజ కానీ, దానం కానీ, శ్రద్ధ కానీ భవిష్యత్తుకు స్థిరత్వాన్ని, శ్రేయస్సుని, సంపదను ఇచ్చేటట్టుగా గోచరిస్తున్నది. నమస్తే.